Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. ఫ్రెండ్స్, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు మోదుగుల రామిరెడ్డి గారండి, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్త అండి. ఆరు పళ్ళ విభాగం గిత్త. ఆరు పళ్ళ విభాగంలో జతగా పొత్తండి. ఇంకో గిత్తను కూడా మీకు చూపిస్తాను. ఆరు పళ్ళ విభాగంలో ఇంకో గిత్త అండి, వెనక వస్తుంది కదా. K S Reddy Nandi breeding bulls అంట, కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారండి, రామలక్ష్మీపురం గ్రామం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలండి. ఈ రెండు జతగా ప్రదర్శనకైతే వస్తాయండి. కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారి గిత్త, మోదుగల వేణుగోపాల్ రెడ్డి గారి గిత్త, ఈ రెండు జతగా ఆరుపళ్ళ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి పోటీ వస్తాయండి. Thank you అండి.